నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి స్టోర్లో ఉన్నానండి. పూర్ణిమారెడ్డి గారు ఈరోజు మనకి ఎటువంటి శారీస్ ఇస్తారనేది అడిగి తెలుసుకోవడం మంచిది. అంతకంటే ముందు ఏంటంటే నేను కట్టుకున్న చీర గురించి కూడా మీరు అడుగుతారు కదండి. ఇది చూసినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే లైట్ వెయిట్ కోయంబత్తూరు పట్టులాగా అనిపిస్తుంది అండి. నేను ఇలా తీసుకున్నప్పుడు చాలామంది కోయంబత్తూరు పట్టు అనుకున్నారు, కానీ ఇందులో మనకి కొంచెం జూట్ మిక్స్ అవుతూ ఒక రకంగా చెప్పాలంటే ఖాదీ టస్సర్ శారీ లాగా, ప్లస్ అలా అని మరీ 10 15లో కూడా కాదండి, మ్యాక్సిమం 8 బిలోలోనే వచ్చినట్టుంది.
ఖాదీ ఫీల్ ఉంటుందండి. ఖాదీ ఫీల్ ఉంటుంది.
నాకు కరెక్ట్ ప్రైస్ గుర్తులేదు కానీ చాలా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ కూడా మంచి వీవింగ్ అండి. ఫ్యాబ్రిక్ పూర్ణిమ గారు ఎంత బాగుందంటే ఆ రోజు అయిపోయేట్టు కూడా లేదు. తర్వాత నాకు రాజు చెప్పాడు, లేరు.
యాక్చువల్‌గా ఇది మీరు తీసుకున్నప్పుడు నేను లేనండి. అందుకే నాకు ఐడియా లేదు.
ఇది ఇది తీసుకుని నేను తర్వాత ఇప్పుడు ఇక్కడ 6 నెలలు అయిందేమో, 5 నెలలు నేను అలా ఉంచేసాను, కట్టలేదు.
కానీ చాలా బావుంది. ఆ!
కానీ చాలా బాగుందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి లేకపోతే ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. నేనంటే బ్లాక్ ఇష్టపడి తీసుకున్నాను. ఇంకా కలర్స్ కావాలంటే ఎవరికైనా కావాలంటే మీరు తెప్పించివ్వండి.
తెప్పిచ్చిస్తానండి డెఫినెట్‌గా.
సో మరి మా నెల్లూరు పెద్దారెడ్డి గారు
<laughs> మీరు నాకు ఆ పీఠం వేసేసారా?
<laughs> ఈరోజు ఇచ్చే చీరలు ఎంత ధర నుంచి ఉన్నాయి, ఎలా ఉన్నాయి
<laughs> ఇవాళైతే మనకి మీకు, నాకు అలాగే మన వాళ్ళందరికీ బాగా పరిచయం ఉన్న మనం గత కొన్ని రోజుల నుంచి టస్సర్ జార్జెట్లని బాగా ఇస్తున్నాం.
ఇస్తున్నాం. అవును అవును
అది కూడా బెస్ట్ క్వాలిటీతో, బెస్ట్ ప్రైస్‌తో. ఇది మనం చెప్తే సరిపోదు, మన వాళ్ళు కూడా ముద్రేశారు మనతో పాటు.
చెప్పాలి. అవును,
సో, మళ్ళీ కలెక్షన్స్ యాడ్ అయ్యాయండి టస్సర్ జార్జెట్.
ఇవి కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయండి. ఎందుకో ఈ ఫ్యాబ్రిక్ బాగా సక్సెస్ అయింది ఈ మధ్యకాలంలో.
చాలా అయింది.
అంటే చూడటానికి మనం 25,000 పెట్టి ప్యూర్ టసర్ జార్జెట్ ఎలాగూ కొనలేం, హాయిగా ఇలా సరిపోతాయి చాలు.
ఇవి కట్టేసుకోవచ్చండి. అందులోనూ మంచి డిజైన్స్ వస్తున్నాయండి. చాలా బావున్నాయి. అందులో ఈరోజు నేను కొన్ని చూపిస్తాను.
సరే, ఓ 1 బై సరే, ఫస్ట్ ఇది కొంచెం మ్యాటీ వీవింగ్ స్టైల్లో వచ్చిందండి.
హ్మ్.
అసలు వేస్తుంటే ప్యూర్ టసర్ జార్జెట్ శారీలానే ఉంది.
అసలు చాలా బావుందండి ఇది. మీరు కూడా కట్టారు గదా!
రెండు కొన్నానండి ఏకంగా, కానీ డిజైన్లు వచ్చినప్పుడల్లా కూడా కొనాలనిపిస్తుంది, అంత బాగుంటున్నాయి శారీస్ ఇవి.
2 కొన్నారు. <laughs> కంఫర్ట్ గూడా ఉంటాయండి. చాలా బావుంటాయి.
కంఫర్ట్ ఉందండి, ఎక్కడ గుచ్చుకోవడాలు అవి లేవు చక్కగా.
ఆ! అట్లేముండదు.
సో ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ టస్సర్ ఫీల్ ఇస్తుందండి, అంత బాగుంది. ఇప్పుడు ఎంతంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇవి ప్రైజెస్ వచ్చేసండి మన దగ్గర అయితే మంచి ఈ సారీ వచ్చేసి 4599 రూపీస్ అండి. 3900 నుంచి 5000 వరకు ఉంటాయి. ఇందులో వీవింగ్ చేసే స్టైల్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, చేంజ్ ఉంటూ ఉంటుంది.
కొంచెం మారుతూ ఉంటుందండి.
మారుతూ ఉంటుందండి అది.
3999 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 55 వరకు ఉంటాయి.
ఉన్నాయి.
మీరు కలర్స్ వేసేసాయి. అసలు ఇవైతే ఇంకా స్పెషల్ అండి, బాగున్నాయి.
ఇందులో కలర్ అండి.
ఇవి ఎప్పుడూ నడుస్తున్నాయి మంచిగా.
అండ్ చాలా మంది అండి నడుస్తున్నాయి. ఇంకోటి చాలా మంది ఇది మనకి బెనారస్ వీవింగ్ అండి. నాకు ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తా, ఆర్ట్ అయితే ఆర్ట్ అని చెప్తాను. సూరత్లో కూడా ఈ ఫ్యాబ్రిక్ తయారు చేస్తున్నారు.
వచ్చేసిందండి, నేను చూశాను మార్కెట్లో, మార్కెట్లో వచ్చేసింది.
మీకు తెలియదు ఏముంది, అవి వచ్చేసాయండి. సో ఇది మనము మీకు తెలిసిపోతుంది కదండి, ఆ క్వాలిటీ అయితే కాదండి, ప్యూర్ క్వాలిటీ.
అవును, ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది.
మన పూర్ణిమ నుంచి మీకు చెప్పాను కదండి, ప్యూర్ అయితే ప్యూరే అని చెప్తా. మనం ఆర్ట్ చూపించి ప్యూర్ అని చెప్పాల్సిన అవసరం లేదు.
అవును అవునండి,
సో ఇదంతా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి, ప్యూర్.
ఎందుకంటే నిన్న ఇవాళ కాదు కదండి, ఏదో వచ్చేసి పెట్టేయడం అని కాకుండా కష్టపడుతూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చారు కాబట్టి.
ఒక బ్రాండ్‌ని మనం చాలా తీసుకొచ్చాం.
అవును. ఆ బ్రాండ్ ప్లస్ మళ్ళీ మీకు రెగ్యులర్ క్లయింట్స్ అనేవాళ్ళు ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైనా క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే.
దాన్ని మనం నిలబెట్టాలంటే ఉన్నారు. తప్పదండి.
సో ఇది చాలా బాగుందండి. నెక్స్ట్ డిజైన్ ఇది చాలా బాగుంది కదా, మంచి పింక్ మీనాకారి వీవింగ్ వచ్చింది.
చాలా డిజైన్ కూడా శారీ అంతా కూడా అదే చెప్పానండి.
మళ్ళీ మనకి బార్డర్లో కూడా
డిజైన్ బట్టి ఎందుకు అయిద్దన్నానంటే మీనాకారి కొన్ని డిజైన్‌కి మారే కొద్దీ వీవింగ్ స్టైల్ మారుతుంది.
మారింది. అవును,
ఆ బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో.
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బావుంది బార్డర్. చాలా చాలా బావుంది.
దానికంటే కూడా చీర కలరు డిఫరెంట్గా ఉందండి.
డిఫరెంట్‌గా ఉంది. పల్లు అండి.
అవును,
And brocade blouse. Pure Banarasi tussar georgette అండి ఇది.
blouse కూడా బాగుంది కదా.
ఇవన్నీ అట్లాంటి ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ అయితే కాదు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, మంచిగా ఉంది. అంటే మనం హాయిగా ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఎక్కడికైనా ఊర్లు వెళ్తున్నప్పుడు, అంటే ఊరంటే ఎవరన్నా పలకరించి సాయంత్రానికి వచ్చేస్తూ ఉంటాం కదా ఎవరన్నా కనిపించే ఫంక్షన్కి, అలాంటప్పుడు కట్టుకుంటే జర్నీ అంతా కూడా హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది. కాదు మేడం, ఈ మధ్య మీరు రోజు పట్టు చీరలు కట్టేసి మీరు పట్టు చీరను కూడా పెళ్ళికి కట్టలేకుండా ఇంకేం కట్టాలో అర్థం అవ్వట్లేదు.
<laughs> అలా అయిపోయిందండి నిజంగా.
అలా అయిపోయిందనమాట.
నాకు నిజంగా ఇలాంటి బెస్ట్ స్టోర్స్ నుంచి నేను ప్యూర్ యొక్క ఏమంటారు కంఫర్ట్ తెలుసుకున్నాను. సరే చిన్నది మామూలు ఫ్యాన్సీ చీర 4000 పెట్టుకునే కంటే ఇంకొక 3000 వేసుకుంటే పట్టు వస్తుంది కదా అని కొంచెం పట్టులోకి వెళ్ళిపోతున్నాను నేను.
పట్టొస్తుంది. వెళ్ళిపోతుంది. సో పండిత అవునండి.
ఎందుకంటే స్టాండర్డ్గా మనకి మన్నుతాయి. ఇంకొకటి ఏంటంటే ప్యూర్లోకి వెళ్ళిపోతున్నానండి శారీస్.
అన్నిటికన్నా ప్యూర్ ఎందుకు నేను వాడమంటానంటేనండి, ప్యూర్‌లో ఉన్న క్వాలిటీ స్కిన్‌కి చాలా హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుందండి. అవును
చాలా కన్వీనియంట్‌గా ఉంటుంది. సో, ప్యూర్ వాడే వాళ్ళకి మాత్రం ఈ క్వాలిటీ అర్థమైపోతుందండి.
అవును.
ప్యూర్‌ని ఇష్టపడే వాళ్ళు డెఫినెట్‌గా మన పూర్ణిమ నుంచి ఏ సారీనైనా పిక్ చేసుకోవచ్చు.
ఇది కూడా మనకి దుక్కలాగా దుప్పట్లా లేదండి, చక్కగా మనకి టస్సర్ లాగా జూట్ టస్సర్ స్టైల్లో చాలా బాగుంది.
ఉండదు చూడండి. పళ్ళు కూడా చూడండి మీనాకారి.
పళ్ళు బాగా ఇచ్చారు.
ఎన్నో టసర్ జార్జెట్లు చూసుండొచ్చు. బట్ డిజైన్స్‌లో కూడా యూనిక్‌నెస్ ఉంటుందండి.
అవునండి.
పళ్ళు, బ్లౌజ్ చూసారా ఎంత బావుందో?
వావ్, బ్లౌజ్ బాగా ఇచ్చారు కదా. బ్లౌజ్ కోసమే చీర కొనాలి ఇప్పుడు నేను.
చాలా బావుంది. కొనాలి. <laughs>
<laughs> ఇందులో కలర్స్ అండి. ఇది ఎంత వరకు ఉంటుంది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇది కూడా అంతేనండి. 4399 అంతే.
అచ్చా.
డిజైన్ పెరిగింది కదా అని మనం ఏం రేటు పెంచింది కాదు.
<laughs> అంటే 3999 నుంచి 55 వరకు ఉన్నాయండి.
అదే ఉంటుంది.
ఇంకా మేము ఒక్కొక్కటి రేట్లు చెప్తూ ఉంటే లేట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మీరు చూసుకోండి, నచ్చింది పిక్ పెట్టేయండి, వాళ్ళు మీకు ధర చెప్పేస్తారు. ఇది కూడా 4 to 5 చేంజ్లోనే ఉంది. క్లాత్ చాలా బాగుంది. బ్లౌజ్ ముందు హైలైట్ అయిందండి. ఎంత బాగున్నాయంటే ఈ చీరలు ఎవరైనానండి డిజైన్ బట్టి. ఇప్పుడు ఈ డిజైన్ మనం మిడిల్ ఏజ్ వాళ్ళం వెళ్ళొచ్చు, కొంచెం చిన్న డిజైన్ ఉన్నదేమో పిల్లలు వెళ్ళొచ్చు అట్లా. నెక్స్ట్ కూడా చూడండి టెంపుల్ డిజైన్. అమ్మా ఎంత బాగుంది సారీ కదా.
అసలు ఎంత బావుందో చూడండి. ఆ!
<laughs>
ఒకటే చెప్తానండి. అది ఇది అని ఆలోచించొద్దు. పూర్ణిమ మీద మీరు nagasree diaries చూస్తున్నారు. నమ్మకం అనేది ఒక బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అంతే అవసరం అండి. అవును
ఆ బాండింగ్ ఉన్నాక శారీ ఎలాగో బావుంటుంది వచ్చాక.
అవును
కొనే ముందు ఆ బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం క్రియేట్ చేసుకున్నామని అయితే నేను అనుకుంటున్నాను.
అవునండి. అవును.
సో, మీకు కూడా ఆ నమ్మకం ఉంటే ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించొద్దు. వచ్చాక చూడండి మీరే.
అసలు చాలా, ఎందుకంటే జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చాడండి.
ఒక్కసారే కదా అండి నమ్ముతారు.
పళ్ళులు ఎంత బాగా ఇచ్చారో.
బార్డర్ అంతా చిన్న టెంపుల్ బార్డర్ ఇచ్చారు కదా.
టెంపుల్‌వి ఖాదీ బోర్డర్ స్టైల్‌లో ఇచ్చారండి.
నెక్స్ట్ మిడిల్లో మనకి సిల్వర్ అంటే గోల్డ్ రుద్రాక్ష బుటి.
రుద్రాక్ష డిజైను.
అసలు ఖాదీ పట్టు చీర ఉంటుంది కదా, అలా ఉంది.
చాలా బావుంది. అలాగే ఉందండి.
చాలా అద్భుతంగా ఉందండి చీర. Plus complete light weight, blouse కూడా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది మనకి.
blouse చూసారా? అద్దిరిపోయింది బ్లౌజు. చాలా బావుంది.
ఇంకా అద్భుతం అండి ఈ చీర. మీరు డైరెక్ట్ ఫంక్షన్స్ కట్టేయటమే ఎంత బాగుంది.
అంతే.
25,000 అంటే అలా నమ్మేటట్టు ఉంది చీర.
ఎందుకు అంటే డిజైన్‌లో యూనిక్‌నెస్ ఉంటేనండి ఫ్యాబ్రిక్ ఎలాగో ప్యూర్ ఉంటుంది కాబట్టి అది హై రేంజ్ శారీ లాగే ఉంటుంది.
బాగా ఎలివేట్ అవుతూ మనకి కాస్ట్లీ శారీ లాగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. డిజైన్ కూడా చాలా ఇంపార్టెంట్. క్వాలిటీతో పాటు డిజైన్ కూడా ప్రతి శారీలో నేను అదే చూస్తాను.
రెడ్ కూడా ఎంత బాగుందో.
ఎంత బావుందో. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయి.
ఎన్ని రెడ్లు కొంటాం కానీ రెడ్లు చాలా రండి అసలు. కానీ రెడ్ మంచిగా బాగా వస్తుందండి ఈ మధ్యన.
నేనైతే ఇందులో ఇలా పిక్ చేస్తానండి. అంటే కొద్దిగా డిఫరెంట్‌గా మరి డార్క్ కలర్స్ కాకుండా ఇట్లాంటి యెల్లో కలర్స్‌ని వాటినైతే బాగా ఇష్టపడతాను.
అలా వెళ్తారు మీరు. అచ్చా అచ్చా. ఇంకా ఆవిడ ఎల్లోకి వెళ్ళిపోయారు కాబట్టి ఆవిడకి ఇష్టమైన పింక్ నేను తీసుకోవాలి ఇప్పుడు.
<laughs>
<laughs> నెక్స్ట్ అండి, ఇది కూడా బాగుంది.
ఇది కూడా బావుంటుంది.
మీరు ఒకసారి పర్చేజ్కి వెళ్ళారనుకోండి మామూలుగా, ఎన్నెన్ని మామూలుగా పర్చేజ్ చేస్తూ ఉంటారు?
హ్మ్. అసలు నా చెయ్యి చూసి మీరు నమ్ముతారో లేదో షాపోడు భయపడతాడండి.
<laughs> ఇవ్వడానికి.
నాకున్న మైనస్ ఏంటంటే బాగా బల్క్ పర్చేజ్ చేస్తాను. ఇప్పుడు వారణాసి ఎళ్ళాననుకోండి, ఒక స్టోర్‌లో ఈ డిజైన్ ఇష్టం నేను ఆ!
మొన్నే రీల్ రిలీజ్ చేశారుగా.
అట్లా ఇది కూడా నేను వైట్‌లో ఉన్నప్పుడే నాకు చూపిస్తారండి. అందరిలాగా అవి రెడీ అయిపోయి మార్కెట్‌లోకొచ్చాక నాకివ్వరు.
ఓకే.
భగవంతుడి దయ వల్ల నాకొక మంచి నేమ్ ఉంది. సో, మార్కెట్‌లోకి డిజైను వచ్చినప్పుడే వైట్ నాకు ఫోటో పెట్టేస్తారు. సో, అది మనం కలర్ కాన్సెప్ట్ చెప్పి చేయించుకుంటాము.
అచ్చా, మీకు నచ్చిన కలరు ఎలా ఉంటుందనేది మీరు ప్లాన్ చేసుకుని తీసుకుంటారండి.
తీసుకుంటాను.
ఇప్పుడు కలకత్తా వెళ్ళినా కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ మీరు ఇలాగే తీసుకుంటూ ఉంటారు.
అలాగే బల్క్‌లోనే తీస్తానండి.
ఎక్కువ ఏ ఏ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు మామూలుగా పర్చేజ్?
ఎక్కువ ప్రెజెంట్ అండి వారణాసిలో కూడా అండి. నేను వారణాసిలో ఏం కొననండి. వారణాసి నుంచి కూడా 3 అవర్సు కొన్ని వారణాసికి అక్కడి నుంచి వచ్చే ప్లేసెస్ ఉంటాయి.
డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళిపోతారు.
ఆ! వారణాసిలో ఏమి అవ్వవండి. చుట్టుపక్కలకి వెళ్ళాల్సింది ఎవరైనా.
ఓకే.
వాళ్ళు కూడా ఇప్పుడు నాకు షాప్ ఉందండి. నా ప్రింటింగ్ యూనిట్ ఉంది. అన్నీ నా యూనిట్‌లో నేను తయారు చేసి మీకు అమ్మలేను కదా! సో, నేను కూడా ఇంకొకరికి ఇవ్వాలి.
అదే కదా.
అట్లా వాళ్ళు కూడా అంతే. సో, అలా నేనేం ఆలోచిస్తానంటే ఈ డిజైన్‌ని నలుగురు ఈ ఫ్యాబ్రిక్‌ని ఒక 10 మంది తయారు చేస్తారండి.
ఓ,
కానీ ఒక అతని దగ్గర ఒక యూనిక్‌నెస్ ఉంటుంది. ఒక క్వాలిటీ ఉంటుంది. ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదని నేను ఆలోచిస్తాను.
అందులో మీరు అవును,
అలాంటి వాళ్ళని నేను కూడా చాయిస్ తీసుకుంటాను.
తెలుస్తోందండి మనకి ధర కూడా 5 లోపులో ఉంది. ప్లస్ మళ్ళీ క్వాలిటీ ఏంటంటే ప్యూర్ టస్సర్ జార్జెట్ ఉన్న క్వాలిటీ. ఎంత బాగుందో అసలు శారీ.
ఒక 100 రూపీస్ ఎక్కువైనా పర్వాలేదండి.
అవును, క్వాలిటీ బాగుండాలి అంతేనండి.
క్వాలిటీ ఇవ్వాలి, ఎథిక్స్ ఉండాలి. సో, ఆ 2 చాలా ఇంపార్టెంట్స్ అనుకుంటాను.
ఆ రెండు చాలా అవసరం. అలా ఉన్నవారు వ్యాపారంలో చాలా మంది నిలదొక్కుంటున్నారండి.
ఈ డిజైను
మోసంతోటో లేకపోతే చిన్న చీరలో అలా అంటగడితే అక్కడతోటే అయిపోతుంది అంతే.
ఇది చూడండి.
ఇది అద్భుతం కదా, <laughs> ఇంకసలు మాటలు లేవు.
<laughs>
అయితే ఇంకో టస్సర్ జార్జెట్ కొంటానండి పూర్ణిమ గారు.
డెఫినెట్‌గా.
ఇది పళ్ళు దగ్గరికి వస్తుందేమో ఇలా.
ఆ! ఇది పల్లు అండి. ఇది మనం షోల్డర్ వేసుకున్నప్పుడు ఇలా వస్తుంది.
ఓకే. అబ్బా, అసలు ప్యూర్ జార్జెట్ ఇచ్చినట్టు, టసర్ జార్జెట్ ఇచ్చినట్టు ఇచ్చారండి.
ఇదిగోండి మొత్తం శారీ అంతా. చాలా బావుందండి. డిజైన్.
అద్భుతమే ఇంక చీర.
చాలా బావుంది చూడండి.
వావ్, బ్యూటిఫుల్ శారీ. అసలు ఈ స్టైల్ అయితే అద్భుతంగా ఉందండి.
బ్లౌజ్ కూడా చాలా బావుంది.
బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. ఇంకా అసలు మాటలు లేవు, ఇంకంతే.
శారీ మీకు గూడా చాలా బావుంటుంది.
బాగా నచ్చేసిందండి నాకు కూడా ఇది.
<chuckles>
ఎందుకంటే మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ వచ్చింది మేడం.
జామ్దాని వీవింగ్ స్టైల్ మొత్తం కట్టుకున్నప్పుడు కంటిన్యూషన్లో కనిపిస్తూ ఉంటుంది.
అలా కుచ్చుల్లోకి వస్తుంది.
హెవీగా అలవర్ ఇవ్వకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇది ఒకసారి ధర చెప్పాలి, కలర్స్ చూపించేయాలి, ఎందుకంటే అంత బాగుందండి, తీసేసుకోవాలి ఇది.
ఈ శారీ ధరని మేము వదిలేస్తున్నామండి, చెప్పట్లేదు మన ఆడియన్స్కి, కామెంట్ రూపంలో వదిలేస్తున్నాం అంతేనండి.
ఓ అలా అంటారా? సరే, మీరు కమెంట్ రూపంలో ఈ శారీ ఎంత ఉంటుందని చెప్పండి.
కామెంట్ చేయండి.
భలేవారు, ఇది లైవ్ కాదు, తెలుసుకుని అప్పుడు కమెంట్ పెడతారు.
అయినా సరే ఏం తెలుసుకోరండి, ఎలా తెలుసుకుంటారు?
అవును, వీడియో రిలీజ్ అయినంటే ఫోన్ చేస్తారు మీకు.
అప్పుడు చెప్తాము.
<laughs>
మీ కామెంట్ వచ్చేస్తుంది కదా వెంటనే.
అవునవును, ఇలా డిజైన్ వైపు పెట్టండి.
సారీ, ఇలా వేసాను.
ఈ బ్లూ కూడా బాగుంటుంది ఈ మధ్యన. బా, ఇదైతే ఎక్సలెంట్.
చాలా ఇందులో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి.
మళ్ళీ ఇంకొక వైలెట్ కట్టాలని ఉంది, ఇంకా రెడ్ మాటలు లేవు.
ఇది చూడండి, రెడ్
చాలా బాగున్నాయండి శారీస్, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవి ఇక ధర ఒకటి దాచాం, మీరు చక్కగా చేసి చక్కగా నచ్చింది, బాగున్నాయండి.
కామెంట్ చేయాలండి, తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా వస్తాయి కానీ ఇందులో ఈ డిజైన్లో అయితే ప్రస్తుతానికి 5 శారీస్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది, ఎందుకంటే మీనాకారి వీవింగ్ వలన బాగుందండి.
బార్డర్ వచ్చి, అందుకే అన్నానండి. సో చాలామంది చెప్తారు అంటే డిజైను మాది స్పెషల్, ఫ్యాబ్రిక్ మాది స్పెషల్, ఈ కాస్ట్ ఉంది. మనము మా జనరల్ కాస్ట్కి ఇచ్చి స్పెషల్ డిజైన్స్ ఇస్తున్నాం. అదైతే మీకు అర్థమవుతుంది కదా, డిజైన్లు కానీ క్వాలిటీ కానీ.
తెలుస్తుందండి. ఎందుకంటే రెగ్యులర్గా మనం చూస్తున్నాం బయట, అలా కాకుండా కొంచెం క్లాత్ క్వాలిటీ చాలా బాగుందండి. కొద్ది పలచన ఉంది మంచిగా, మరి బరువు క్లాత్లా లేదు, ప్యూర్లా ఉంది చక్కగా.
నాకు ఈ శారీ మీకు వేయాలనిపిస్తుంది, చాలా బాగుందండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో.
పళ్ళు అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారండి. ప్లస్ బ్లౌజ్ చాలా బాగుంది పూర్ణిమ గారు, బ్లౌజ్ చాలా రామ్యాంగో బ్లౌజ్ వచ్చింది, అద్భుతంగా ఉందండి ఈ చీర కూడా.
సూపర్. రామాంగో బ్లౌజ్ ఇచ్చేసారు, ఎంత బాగుందో సార్.
ఇది ఎంతవరకు పడచ్చు అంటారు?
ఇది చెప్పేస్తానండి,
ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయండి. ఇది అంతే ఆల్మోస్ట్ 4595.
4595, very reasonable price అయితే ఉందండి.
చాలా బాగుందండి, బడ్జెట్లో వస్తుంది. అంటే 5000 బిలోలో బెస్ట్ క్వాలిటీ శారీ.
మీరు ఒకటి గమనించారా, డిజైన్కి కలర్ చార్ట్ కొద్దిగా చేంజ్ ఉంది, ప్రతి డిజైన్కి కొద్దిగా, అన్నీ కాకపోయినా కొన్ని చేంజ్ ఉన్నాయి.
కొంచెం చేంజ్ ఉంది, అవును, ఇందులో 4 కలర్స్ బాగున్నాయండి, 4 బాగున్నాయి.
ఇది చాలా బాగున్నాయి,
నెక్స్ట్ డిజైన్ కూడా చాలా బాగుంది. పళ్ళు మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
చాలా బాగుందండి సారీ, ఎక్సలెంట్గా ఉంది.
వావ్, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ కదా, చాలా బాగుంది.
మొత్తం కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి, ఏ డిజైన్ అయినా సరే.
ఎన్నైనా కొనాలనిపిస్తుందండి బాబు. ఈ మధ్యకాలంలో బాగా క్లిక్ అయిన శారీ ఇది అంతే.
<chuckles> చాలా బాగుంది.
ఎందుకు అనంటే తక్కువ బడ్జెట్లో ఉండడం, చూడ్డానికి మంచి మనకి ప్యూర్ శారీ ఫీల్ ఇవ్వడం. కలర్స్ కూడా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ ఉందండి, మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. టస్సర్ జార్జెట్ శారీస్ సంబంధించి ఇవి మాదాపూర్లో ఉన్నాయి కానీ ఇన్ని కలర్స్ అయితే లేవు. అక్కడ కావాలంటే అక్కడ కూడా మీరు ట్రై చేయొచ్చు. ఒకవేళ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఈ స్టోర్కి వచ్చేసాయండి. పూర్ణిమ ప్రింట్స్లో ఏంటంటే ప్యూర్ చూసుకోండి, చిన్నవి అనేవి ఎప్పుడు కూడా మనకి ఎక్కడా దొరుకుతూ ఉంటాయి. ప్యూర్కి వచ్చేటప్పటికి మీకు 100% ప్యూర్ దొరుకుతాయి.
Different different colours, different designs, different fabrics అండి. చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఖాదీ కోటా శారీస్ అయితే ఆల్రెడీ వచ్చున్నాయి, మరి అయిపోయి ఉంటే ఇంక నేను ఏం చేయలేను, మళ్ళీ వస్తాయి. బల్క్గా కావాలనుకునే వాళ్ళు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎటువంటి శారీస్ అయినా కూడా మీరు హోల్సేల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే మీ ఆ హోల్సేల్ సంబంధించి ఎన్ని కొనాలి ఏంటి ఇవన్నీ కూడా మీరు వాళ్ళ నెంబర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ కాల్ సెంటర్ తోటి మీరు మాట్లాడితే అవన్నీ కూడా మీకు చెప్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next sari
Next variety georgette fabric అండి ఇది.
బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మనకి ప్యూర్ బెనారస్ జార్జెట్ సారీ అండి. కడ్డీ వీవింగ్, కడ్డీ బోర్డర్ వస్తుంది. All over sari silver weaving, big flower అలాగే స్మాల్ ఫ్లవర్స్తో మనకి సారీ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వచ్చింది.
కలర్ బాగుంది. మీరు అంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు కన్నా కలర్ మీద దృష్టి పడిపోయింది.
కలర్ మీదే పడింది. అదే చెప్పాను కదండి, జనరల్గా బెనారస్ జార్జెట్ మీరు చూసి ఉంటారు, బట్ ఇటువంటి కలర్స్ నేను చూపించే ఈ చార్ట్ చాలా బాగుంటుంది చూడండి.
కలర్ చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం తక్కువ వయసు పిల్లలు చూపించట్లేదు అంటున్నారు కదా, మీరు వెళ్ళొచ్చు, మేము కట్టచ్చండి.
అలా ఇది పళ్ళు,
మరి మీరు కట్టేస్తే మేమేం కట్టమని ప్రశ్న వేయకండి. మరి మాకు కూడా బాగా నచ్చింది, మా ఏజ్ వాళ్ళం కూడా కడతాం.
<laughs> ఇది బ్లౌజ్ అండి.
చాలా బాగుంది కలర్,
ప్లెయిన్ వచ్చి స్లీవ్స్కి కడ్డీ బార్డర్ ఇచ్చారు.
క్లాత్ బాగుంది.
చాలా బాగుంటుంది.
ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది జనరల్గా మీకు 6-8 అలా ఉంటాయండి. బట్ మనం ఇస్తున్న ప్రైస్, మన పూర్ణిమ ప్రింట్స్ ప్రైస్ 4699 మాత్రమే.
ఓకే, ఇందులో కలర్స్.
నిన్న స్టిచ్చింగ్కి పంపించామండి వేరే చోటికి, మనం తీసుకొని దివ్యశృతి తీసుకున్నారు. సో అక్కడ వాళ్ళు ఇది ప్యూర్ అని చెప్పి 12,000 అసలు రేటు కూడా చూడకుండా మనకు కాల్ చేసి ఇది 12,000 బెనారస్ స్టిచ్చింగ్కి ఇచ్చున్నారు కదా, ఆ శారీస్ కావాలని అడిగారు అనమాట.
వా, సగానికి సగం రేట్ తక్కువ.
సో ఒకసారి 12 అడిగారండి. క్వాలిటీ కూడా మీరు చూస్తున్నారా ఎలా ఉందో, చాలా ప్యూరే ఉన్నట్టే ఉంటుందండి.
క్వాలిటీ చూస్తుంటే నిజమేనండి, ప్యూర్ ఫీల్ ఇస్తుంది. ఇది కూడా మనకి అరిటాకు పచ్చ వచ్చి మళ్ళీ ఇక్కడ పిస్తా గ్రీన్ వచ్చిందండి.
పిస్తా వచ్చింది. చాలా రేర్ కాంబినేషన్ అండి ఇవన్నీ.
రేట్ ఇది కూడా చాలా బాగుంది కదా,
నావీ బ్లూకి వైలెట్ జనరల్గా ఇవ్వం కదా, పింక్ అలా ఇస్తాము, కానీ రెస్ట్కి పీచ్ చూడండి
పింక్ సూపర్ అండి ఇది. ఇంకా ఎందుకో ఈ రస్ట్ కలర్ ఇంకా కట్టలేదు నేను. ఈసారి రస్ట్ కలర్ ఒకటి చూడాలి, అక్కడ చీర కట్టాలి.
కట్టాలి.
<laughs> చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటి మేడం ఇది?
ఇది మష్రూ అండి, మష్రూ ఫ్యాబ్రిక్ బాగుంటుందండి.
మష్రూ వస్తుంది. మష్రూ కూడా భలే ఉంటుంది శారీ.
ఇది ఒక వేవ్ టైప్లో డిజైన్, మనం ఇది కథాన్లో చేయించాము ఇది వరకు. సో చాలా మష్రూ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర కూడా, కానీ నాకు ఇలా బాగా నచ్చింది.
ఆహాహా. ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇది ప్యూర్ కథాన్ డిజైన్ అండి.
ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
మష్రూ బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. పళ్ళు కూడా లైట్ వెయిట్ ఉంటుంది పళ్ళు అండి.
లైట్ వెయిట్ కూడా ఉంది మేడం, చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ స్టైల్ ఇస్తూ మనకి ప్యూర్ ఖతాన్ డిజైన్ ఇందులో ఇచ్చారు.
ఇది ప్లెయిన్ బ్లౌజు, స్లీవ్స్కి మాత్రం ఇలా బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్.
దీంట్లో 4 కలర్సే ఉంటాయండి. మీరు చూసింది ఒక కలర్ అయితే ఇది ఆనియన్ పింక్.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇవన్నీ ప్రైజెస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 5199 అండి.
5199.
99.
చాలా బాగుందండి, మనకి ప్యూర్ వస్తుంది. ఇందులో మొత్తం 5 కలర్స్. ఒకటేమో అక్కడ బొమ్మ కట్టారు ఎల్లో సారీ, అది కూడా ఒకసారి చూపించమ్మా బొమ్మ దగ్గరికి వెళ్ళు.
ఎల్లో కోడ్ ఉందండి, ఎల్లో కోడ్ ఉంది.
అది తీసుకొస్తున్నాడులేండి. ఇది మనకి లైట్ పిస్తా గ్రీన్లా వచ్చింది. ఇది వైలెట్ కలర్. తర్వాత నాకు ఇష్టమైన మంచి ఎల్లో కలర్ అండి.
ఎల్లో కలర్
ఇంకా నేనైతే అసలు వదలను ఆ చీర, అంత బాగుంది, చాలా బాగుంది. కడితే కూడా మంచి లుక్లో ఉందండి.
చాలా బాగుంది.
ఇప్పుడు మా ఏజ్ అయినా మీ ఏజ్ అయినా ఇంకా తక్కువ ఏజ్ అయినా ఎవరైనా కూడా కట్టచ్చు.
ఏజ్ అయినా ఎవరికైనా సరే బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే విధానాన్ని బట్టి ఎవరికైనా బాగుంటుంది.
దాన్ని బట్టి వయసుల వారీగా ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు అండి. ఇలా వచ్చేసాయమ్మా. ఇవి మనకి మష్రూలో వస్తాయి, 5000 చేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా జార్జెట్.
ఇది కూడా లైట్ క్రష్ ఉంటుందండి, చాలా లైట్ క్రష్ ఉంటుంది.
ఆహాహా, ఇందులో
Pure Banarasi silver weaving georgette అండి.
ఓ
మీకు ఈ సారీ మీరు కూడా తీసుకున్నారు, డిజైన్ వేరు గుర్తుంది కదా, మీరు లైట్ గ్రీన్లో తీసుకున్నారు.
అవును, లైట్ గ్రీన్లో తీసుకున్నాను. కట్టేసాను, ఇష్టం వచ్చినట్టు కట్టాను చీర, బాగా హాయిగా ఉంది చక్కగా శారీ.
బాగా కట్టారు దాన్ని, సిల్వర్ వీవింగ్ బ్లౌజు పళ్ళు అండి కట్టారండి.
2 సార్లు షూట్కి కూడా కట్టారండి, సేమ్ ఇదే శారీ.
ఇలా బార్డర్, ఇలా స్లీవ్స్కి బార్డర్ వస్తుంది.
బార్డర్. ఇందులో కలర్స్,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6300 అండి, 94 రూపీస్.
ఓ
మంచి grey, light grey combination, అలాగే ఆనియన్ పింక్.
colours బాగున్నాయి. ఫస్ట్
మనం అన్నీ
మరీ 10, 15 పెట్టి అవసరం లేదనుకుంటే హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు అండి. చాలా బాగుంది ఈ శారీ.
ఫ్లోరల్ చాలా చూపించాం కదండి, ఇది పోల్కా డాట్ వీవింగ్లో డిఫరెంట్గా ఉంటుందని ఈ డిజైన్ చూపిస్తున్నాను.
అవును అవును, చిన్న మనకి బార్డర్ బెనారసీ బార్డర్ వస్తుందండి, సిల్వర్ వీవింగ్ తోటి కడ్డీ జార్జెట్ లాగా. శారీ అంతా చిన్న చిన్న బుటీ వస్తుంది.
బూటీ వస్తుంది. నేనేమంటానంటే మేడం, ఒకటే చెప్తానంటే ఒక ప్యూర్ క్వాలిటీయే చూడాలి. ప్యూర్ అనేటప్పటికి మన మైండ్లో ప్యూరే కడతాం, వేరేది మనం అవసరం లేదనుకుంటాం.
అవునండి,
కానీ ప్యూర్ కట్టే వాళ్ళకు కూడా అంటే 100 200 రూపీస్ నేను ఎక్కువ చెప్తానని నేను చెప్పట్లేదు, అది ఆలోచించకుండా డెఫినెట్గా ఫ్యాబ్రిక్ని మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటాను.
అవును అవును. ఈ పట్టు చీరల ఆఫర్ ఏంటంటే వీవర్స్ సేల్ నడుస్తుందండి. ఆల్రెడీ అయిపోయింది, పండక్కి అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇంకా చాలా పెళ్ళిళ్ళ వాళ్ళు ఉపయోగపడుతాం, చాలామంది వస్తున్నారు. సో కొంచెం ఇబ్బంది అయినా కానీ దాన్ని కొంచెం కంటిన్యూ చేస్తున్నారు. ఈ నెల 18 నుంచి 20 వరకు ఉంటుంది. మీ సపోర్ట్ ఉండి మళ్ళీ వీవర్స్ చీరలు ఇస్తే నేను కూడా మాట్లాడుతున్నాను. ఒకవేళ ఓకే అయితే మనకి మంత్ ఎండింగ్ దాకా ఉండొచ్చు. ప్రస్తుతం అయితే ఇలా క్వాలిటీ కూడా మనకి 100% వస్తుందండి. ఎంత బాగుందో సార్ ఇది, ఎంత ఉండి ఎంత
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఫస్ట్ అర్థమైపోతుంది మనకు జెరీ క్వాలిటీ కానీ చూడండి, అలాగే షార్ట్ అండ్ లాంగ్ బార్డర్.
తెలిసిపోతుంది. అవును,
ఈ శారీ చూడండి ఎంత రీజనబుల్ ఉంటుందంటే మనకి విత్ సిల్క్ మార్క్ 45,000 ఉందండి.
విత్ సిల్క్ మార్క్ తోటి ఉంది.
45,000 శారీ 50% డిస్కౌంట్. జరీ కానీ అన్నీ చూడండి మనకు తెలిసిపోతుంటుంది.
అవును,
అండ్ ఈ శారీలో బ్లౌజ్ ప్యూర్ బ్లౌజ్ అండి, ఇది ప్యూర్ సిల్క్ శారీ.
వీవర్స్కి హెల్ప్గానండి. ఎంత బాగుందో శారీ అసలు. మనకు 45,000 ఉంది ఇది, విత్ సిల్క్ మార్కు, ప్యూర్ కంచిపట్టు శారీ. దీని మీద ఇప్పుడు ప్రస్తుతం మీకు ఫ్లాట్ 50 ఉంది.
Next traditional designs ఇవన్నీ కూడా కదా, చాలా బాగుందండి శారీ.
Traditional design కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది కూడా మనకి మంచి ప్రైజే ఉంటుందండి. శారీ సిల్క్ మార్క్తోనే ఉంటుంది. 31,000 ఉందండి విత్ సిల్క్ మార్కు. 31,000 అంటే తెలుసు కదండి, 15,500 వచ్చేస్తుంది.
అవును, అలా వచ్చేస్తుందండి.
నేనేమంటానంటే మనము ఆర్ట్లో పట్టు చీరలు 7-8 వేల్లో కొనుక్కోవడానికి వెళ్ళడం కన్నా, లేదా పవర్ లూమ్లో 10-12 వేలు కొనుక్కోవడం కన్నా,
అలా కొనుక్కోవడం కంటే కూడా ఇలా 50%లో కొనుక్కుంటే మీకు ప్యూర్ వస్తుంది, ప్లస్ కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి. అటు వీవర్స్ నుంచి డైరెక్ట్ రావడం కదా, క్వాలిటీ కూడా బాగుంటుంది. అది చాలా బాగుందండి వస్తున్న చీర ఎంత బాగుందో.
సో ఈ ఆఫర్ అనేది 20,000 రూపీస్ ఎంఆర్పి ఉన్న ట్యాగ్ మీద నుంచి స్టార్ట్ అవుతుందండి.
స్టార్ట్ అవుతుంది.
కన్ఫ్యూజ్ అంటే జెన్యున్గా ఇచ్చేది కాబట్టి.
అవును,
అది కూడా 50 ఇవ్వాలనుకుంటే ఎక్కువ వేసుకుని ఇవ్వచ్చు, అలా కాదు. ఇది 20,000 నుంచి 2 lakhs వరకు కూడా 50% డిస్కౌంట్. 20,000 బిలో ఎంఆర్పి ఉన్న ట్యాక్స్ మీద 30% డిస్కౌంట్.
30,000. చచ్చా, <laughs>
ఈ సారీ కూడా చాలా బాగుందండి.
ఇది కూడా బాగుంది.
ఇది ఎంత ఉంటుందంటే
20 బిలో శారీస్కి ఫ్లాట్ 30% ఉంటుందండి. 20 నుంచి మనకి 1 lakh అలా 50, 60 అలా ఉన్నవన్నీ కూడా ఫ్లాట్ 50% వస్తుందండి. ఇప్పుడు పూర్ణిమారెడ్డి గారు అన్నట్టు ఏంటంటే పవర్లూమ్ 12,000 కొనుక్కుని, లేదంటే 6-7 వేలు ఆర్ట్ సిల్క్లో అలా పట్టు కొనుక్కుని ఆ తిప్పలు పడే బదులు ఒక్క 10 రూపాయలు వేసుకుని హాయిగా, అంటే ఇంకొక 5-6 వేలు వేసుకుంటే మీకు ఇలాంటి ప్యూర్లు వచ్చేస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కట్టుకోవచ్చు.
ఎంతకాలమైనా మనకి హాయిగా మన్నుతాయి ఈ చీరలు.
ఇది కూడా సిల్క్ మార్క్ ఉన్న శారీ అండి. 31,000 ఉంది. ఇది కూడా 15,500కి. ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది కదా. 15,000 చేంజ్లో వస్తుంది, 500లో.
500కి వచ్చేస్తుంది.
అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఇలాంటివి చాలా ఉన్నాయి కలెక్షన్, మళ్ళీ కొన్ని యాడ్ అయ్యాయి. సో పెళ్ళిళ్ళ వాళ్ళు మళ్ళీ ఇంకోసారి వచ్చి మీరు చూసుకోవచ్చు. ఇది కూడా చాలా
ఎవరికైనా ఎంత దూరం నుంచి వచ్చినా చాలా జెన్యూన్ డిస్కౌంట్ కాబట్టి మీకు ఇది చూడండి, జస్ట్ 21,899 ఉందండి. సో ఇది మనకి 40% వరకు వచ్చేస్తుంది, అంతే.
40% వరకు వస్తుంది, ఆల్మోస్ట్ 10 పైన అంతే.
వచ్చేస్తుంది. అంతేనండి, 12-13 థౌజండ్కి వచ్చేస్తుంది అంతే.
అలా 20,000 లోపల అయితే మాత్రం మీకు 30% డిస్కౌంట్ ఉంటుందండి.
ఇది చాలా రీజన్.
20, 30, 50 వరకు, 50, 60,000, 70,000 అట్లా వెళ్ళే చీరలన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంటుంది. సో పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి స్టోర్లో పట్టు చీరల సేల్ అనేది నడుస్తోందండి. పెళ్ళిళ్ళు వాళ్ళు చక్కగా ఉపయోగించుకోవచ్చు. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. మళ్ళీ ఇప్పుడే వీవర్స్ నుంచి అక్కడ పట్టు చీరలు వచ్చాయండి. అటు ఒకసారి చూపించమ్మా. ఇప్పుడే వచ్చాయండి ఆ సారీస్. నా ఎదురుగుండానే వాళ్ళు పట్టుకొచ్చి ఇచ్చారు, మొత్తం అన్నీ కట్ చేశారు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో నేను అవన్నీ ఇప్పుడు చూపించలేని వీడియోలో, కావాలంటే అది ప్రత్యేకమైన వీడియో చేయాల్సిందే. మీరు ఈలోగా స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ సేల్ మనకి ఈ నెల 20 వరకు నడుస్తుంది, మర్చిపోద్దు, చక్కగా యూస్ చేసుకోండి. Thank you అండి. ఫ్యాన్సీ saris అన్నీ చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది.
Thank you, చాలా బాగుంది.
అలాగే మీరు ఒక్కొక్కటి జాగ్రత్తగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఉందని చెప్తూ ఇస్తున్నారు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా వచ్చినప్పుడు మేడం హెల్ప్ కూడా మీరు తీసుకోవచ్చు. Thank you so much.